హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య యాభై ఏడో భాగం వినండి. లాస్ట్ ఎపిసోడ్లో వీరభద్రం రాంభద్రం ఇద్దరినీ సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు కదా, అక్కడి నుండి కొనసాగింపు. మా అమ్మాయి క్లాస్మేట్ సార్ ఆ అబ్బాయి అన్నాడు వీరభద్రం మాటలు కూడా తీసుకుంటూ. కూతుర్ను కూడా ఎంక్వైరీ చేస్తారేమో అనే భయం వినిపిస్తోంది ఆ గొంతులో. సిబిఐ వాళ్ళు ఆ దిశగా ఎంక్వైరీ మొదలుపెట్టారు. సివిల్ డ్రెస్లో కాలేజ్ దగ్గరికి వెళ్ళి విద్యని వైష్ణవ్ని తీసుకువెళ్ళి ప్రశ్నించడం మొదలుపెట్టారు. సార్, మీ దగ్గర ఏది దాయలేదు, మేమన్నీ నిజం చెప్తున్నాం. మేమిద్దరం కలిసి ఎక్కడికైనా వెళ్ళిపోవాలనుకున్న మాట నిజమే, కానీ మా నాన్న రౌడీ కనుక అతను ఏదైనా చేస్తాడని వైష్ణవ్ భయపడ్డాడు అంది విద్య. అదొకటే కాదు సార్, వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అంటే మా నాన్న నన్ను ఎప్పటికీ ఇంటికి రానివ్వడు. అందుకే ఆ రోజు మేమిద్దరం దూరం అవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ విషయం కూడా మా నాన్న వరకు వెళ్ళకూడదు సార్, ప్లీజ్ అన్నాడు చేతులు జోడిస్తూ వైష్ణవ్. చేసిందంతా చేసి నాన్న వరకు వెళ్ళకూడదు అంటే ఫేక్ ఐడితో ఛానల్ క్రియేట్ చేసి ఆదిత్య ఏ రోజు ఎక్కడికి వెళ్తున్నాడు ఇవన్నీ పోస్ట్ చేశావు అంటే అతన్ని నువ్వు అబ్జర్వ్ చేస్తున్నావు, ఫాలో అవుతున్నావు అనే కదా అర్థం అన్నాడు అభిజిత్. నిజం చెప్తున్నాను సార్, నేను ఎప్పుడూ వెళ్ళలేదు అతను వెనక. వీళ్ళ మనుషులు వీడియోలు ఇస్తేనే నేను అవి చూసి చెక్ చేసి ఎంతవరకు అవసరమో అంతవరకే ఎడిట్ చేసి పెట్టాను అన్నాడు వైష్ణవ్. అవసరమే వచ్చింది అతని వీడియోలు పెట్టి నువ్వు అతనికి ప్రచారం చేయడం లేదా అతనిని పనికిరాని వాడు అని చెప్పేలా ఎందుకు చేయాలి అన్నాడు దయ. ఎందుకు చేయాలి ఏంటి సార్, అతన్ని విద్యకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు, అది తప్పించాలి అనుకున్నాను. ఎలాగూ ఆ అమ్మాయి ఆదిత్యని ఇష్టపడుతోంది, అందుకే ఆ అమ్మాయి ఐడితో నేను లాగిన్ అయ్యి ఇదంతా చేశాను. ఎవరికైనా తెలిసినా ఆ అమ్మాయి మీదే డౌట్ ఉంటుంది. ఆదిత్య కూడా ఆ అమ్మాయి ఇవన్నీ చేసింది, తనని ప్రేమిస్తుంది అనుకుని అటు వెళ్ళిపోతాడని ఆలోచించాను. కానీ ఇలా జరుగుతుంది అనుకోలేదు అన్నాడు. ఇదంతా మేము నమ్మాలి అన్నాడు అభిజిత్. సార్, మేమిద్దరం నిజమే చెప్తున్నాం, మా ఇద్దరి కోసం ఇదంతా చేసుకున్నాం, కానీ ఆదిత్యని ఏదో చెయ్యాలని కాదు అంది విద్య కల్పించుకుంటూ. మీ తండ్రులు బలం చూసుకుని మీరు ఇలాంటివి చేస్తున్నారా? చదువుకోవాల్సిన వయసులో చదువుకోకుండా ఎవరిని దిగజార్చాలి, ఎవరికి హైప్ ఇవ్వాలి అనుకుంటూ ఇప్పుడు ఆదిత్య కనపడకపోతే ఖచ్చితంగా వైష్ణవిని అరెస్ట్ చేయాలి అన్నాడు దయ్య. నన్ను అరెస్ట్ చేస్తారా? అసలు నేను ఎవరో తెలుసా మీకు? మా డాడీ మినిస్టర్ అన్నాడు వైష్ణవ్. అయితే ఒక్కసారి సిబిఐ చేతుల్లోకి వచ్చాక మినిస్టర్ కొడుకైనా సీఎం కొడుకైనా మా అదుపులో ఉండాల్సిందే అన్నాడు దయ్య.
నాకు తెలుసు డబ్బులతో ఏ పనులు అవుతాయో. మా డాడీ తలుచుకుంటే ఒక్క రోజులో మీ అందరికీ ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వచ్చేస్తాయి అన్నాడు. మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తావా? బాగుంది, చాలా బాగుంది. నిన్ను అరెస్ట్ చేయటానికి ఒక్క ఎవిడెన్స్ దొరికితే చాలు, నువ్వు వెళ్ళి లోపల కూర్చుని ఊచలు లెక్క పెడతావు అన్నాడు అభిజిత్. సార్ పోనీ మీరెంత కావాలో చెప్పండి, ఈ విషయం మా డాడీకి తెలియకూడదు, మీరెంత కావాలంటే అంత ఇస్తాను అంది విద్య కల్పించుకుంటూ. తండ్రికి తెలియకుండా నువ్వు డబ్బులు కూడా ఇవ్వగలవా? ఎంత ఇవ్వగలవు అన్నాడు దయ. ఎంత కావాలంటే అంత చెప్పండి, మేమిద్దరం కలిసి ఏదో రకంగా ప్రయత్నాలు చేసి తీసుకొచ్చిస్తాం అన్నాడు వైష్ణవ్. సరే మీరిద్దరైతే ఇప్పుడు వెళ్ళండి, మేము మళ్ళీ ఫోన్ చేస్తాం. ఎప్పుడైనా సరే మీ ఫోను ఆన్లో ఉండాలి, మేం చేసినప్పుడు మీరు ఆన్సర్ చేయాలి. స్విచ్ ఆఫ్ చేసి సిమ్ తీసేసి ఇలాంటివి చెయ్యొద్దు. సిబిఐ ఏంటో ఏంటో తెలుసు అనుకుంటా అన్నాడు దయ. తెలియదనుకుంటా దయా, తెలిస్తే ట్రాన్స్ఫర్ చేయిస్తానని ఎందుకంటాడు అన్నాడు అభిజిత్. అయితే ఒకసారి ఏంటో చూపించేసి పంపిద్దామా అన్నాడు. సార్ ప్లీజ్ దయచేసి మమ్మల్ని ఏం చేయొద్దు, వదిలేయండి అంది విద్య. ఇప్పటికైతే మిమ్మల్ని వదిలేస్తున్నాను, వెళ్ళండి. నాకే డౌట్ వచ్చినా తీసుకొచ్చి ఇద్దరినీ లోపల వేస్తాను అన్నాడు. ఏదో మాట్లాడబోతున్న వైష్ణవ్ చేయి పట్టుకుని బయటకు తీసుకువెళ్ళిపోయింది విద్య. ఇదేంటి విద్య ఇలా ఇరుక్కున్నాం మనం అన్నాడు ఆమె కూడా నడుస్తూ. అదే నాకు అర్థం కాలేదు. ఇప్పుడు మీ డాడీ వరకు వెళ్లాల్సిందే, వెళ్ళకపోతే మనం బయటపడలేం దీని నుండి అంది. మా డాడీ వరకు వెళ్తే నీ గురించి కూడా చెప్పాలి కదా, అలా చెప్తే తర్వాత రియాక్షన్ ఎలా ఉంటుందో నాకు భయమేస్తోంది అన్నాడు. భయపడితే పనులు జరగవు, నడు నేను వస్తాను, మనిద్దరం వెళ్ళి మాట్లాడదాం మీ డాడీతో అంది. ఇద్దరూ కలిసి రవికాంత్ దగ్గరికి వెళ్ళారు. లోపలికి వస్తూనే, డాడీ ఈ అమ్మాయి వీరభద్రం కూతురు, నేను ఈ అమ్మాయిని లవ్ చేస్తున్నాను అన్నాడు కొంచెం భయంగానే. సిబిఐ వాళ్ళు నిన్ను ఎంక్వైరీకి తీసుకువెళ్ళారని తెలిసింది, నువ్వు ఈ అమ్మాయిని తీసుకొచ్చి లవ్ చేస్తున్నానంటున్నావు, సిగ్గులేదా అంటూ దగ్గరికొచ్చి చెంప మీద కొట్టాడు. మీరు పూర్తిగా చంపకుండానే కొట్టేస్తే ఎలా డాడీ, నేను చెప్పేది పూర్తిగా వినండి అన్నాడు. నేను ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, మేమిద్దరం కలిసి ఇల్లు వదిలి వెళ్ళిపోవాలనుకున్నాం అన్నాడు మళ్ళీ. ఓహో అంతుందా దుర్గా అని గట్టిగా పిలిచాడు. ఆవిడొచ్చాక, చూసావా నీ కొడుకు ఈ అమ్మాయిని ప్రేమించి ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అనుకున్నాడట అన్నాడు రవికాంత్. ఎవరితో? ఈ అమ్మాయితోనా? ఈ అమ్మాయి మన స్టేటస్కు తగ్గదేనా, లేదా ఏ దిక్కుమాలిన దాన్నో తీసుకొచ్చావా అంది దుర్గా దగ్గరికొస్తూ. అసలు మీరిద్దరూ నేను చెప్పేది వింటారా అన్నాడు వైష్ణవ్. చెప్పు అంటూ ఇద్దరూ దగ్గరలోన్న సోఫాలో కూర్చున్నారు.
నేను ఈ అమ్మాయిని ప్రేమించాను. ఇద్దరం ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అనుకున్నాం. కానీ వాళ్ళ నాన్న వీరభద్రం అని తెలిసిన తర్వాత చంపేస్తాడేమో అని భయమేసింది. ఈ అమ్మాయి ఇంటికి వెళ్ళటానికి భయపడితే సినిమా హీరో ఆదిత్య ఉన్నాడు కదా, అతని హెల్ప్ అడిగి అతనితో ఇంటికి వెళ్ళింది అన్నాడు వైష్ణవ్. నేను చెప్తాను సార్, అలా ఇంటికి వెళ్ళాక మా నాన్నేమో నేను అతన్నే ప్రేమించాను అనుకున్నాడు. కాదని తెలిసాక ఎందుకు అతన్ని ప్రేమించకూడదు, అతన్నే చేసుకో అని పట్టుబట్టాడు. దాంతో ఏం చేయాలో తెలియక అతన్ని మా ఇద్దరికీ అడ్డంగా ఉంచకూడదు అనుకున్నాం అంటూ ఆగింది విద్య. ఒక్కసారిగా లేచి నిలబడ్డాడు రవికాంత్. మీ ఇద్దరూ కలిసి ఆదిత్యనేమైనా చేశారా అన్నాడు కంగారుగా. అయ్యో అలాంటిదేం లేదు, మీరు కూర్చోండి డాడీ అంటూ దగ్గరకొచ్చి పక్కనే కూర్చుంటూ, అలా ఏం లేదు, ఆదిత్యని ఇంకొక అమ్మాయి లవ్ చేస్తోంది. ఆ అమ్మాయి ఐడితో నేను ఛానల్ క్రియేట్ చేసి దాంట్లో ఆదిత్య ఏ రోజు ఎక్కడికి వెళ్తున్నాడు ఇలాంటివన్నీ పోస్ట్ చేశాను. అందుకని ఇప్పుడు సిబిఐ వాళ్ళు నన్ను అనుమానిస్తున్నారు అన్నాడు. తలపట్టు కూర్చున్నాడు రవికాంత్. ఈ కేసుని సిబిఐ వరకు తీసుకెళ్ళింది నేనే. ఇది నా తలకు చుట్టుకుంటుందని నేను అనుకోలేదు అన్నాడు. ఎప్పుడు ఎంక్వైరీకి పిలిస్తే అప్పుడు రావాలి అంటున్నారు అంకుల్ వాళ్ళు అంది విద్య. నిజం చెప్పండి, మీ ఇద్దరు అతన్ని ఏదైనా చేశారా? అతన్ని లాస్ట్ టైం ఎప్పుడు చూశారు అన్నాడు రవికాంత్. నెల అయిపోతుంది అంకుల్ నేను అతన్ని చూసి అంది విద్య. నేను అతన్ని చూడలేదు, వీళ్ళ మనుషులు వీడియో తెచ్చి నాకు ఇస్తారు, నేను దాన్ని చూసి ఎంతవరకు పోస్ట్ చేయాలో ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను అన్నాడు వైష్ణవ్. అమ్మాయి నువ్వు ఇంటికి వెళ్ళు, నువ్వు లోపలికి వెళ్ళరా, నేను చూసుకుంటాను. ఇదంతా మీరిద్దరూ ఎవరికీ చెప్పకండి, అప్పటి వరకు కలిసి తిరగడాలు చేయకండి అన్నాడు రవికాంత్. అంకుల్ మీరిప్పుడే మమ్మల్ని ఇద్దరినీ విడగొట్టేస్తున్నారు. మేమిద్దరం వైష్ణవ్ బండి మీద వచ్చాం, ఇప్పుడు నేను ఒకదాన్ని ఎలా వెళ్ళాలి అంది విద్య. వెళ్ళి అమ్మాయిని దింపేసిరా అన్నాడు రవికాంత్ కొడుకుని చూస్తూ. వాళ్ళిద్దరూ వెళ్ళాక ఎలాగండి ఇప్పుడు వీణ్ణి దీని నుండి ఎలా బయటపడేస్తారు అంది దుర్గ. నేను చూసుకుంటాలే, నువ్వు కంగారు పడకు అన్నాడు రవికాంత్ అక్కడ ఆద్య ఇంటి దగ్గర. అక్క, నీ ప్రవర్తన నాకు చాలా తేడా కనపడుతోంది. కొంచెం సంతోషంగా ఉంటున్నావు, కొంచెం దిగులుగా ఉంటున్నావు. ఏంటి అసలు ఈ ఫీలింగ్స్ అంది ఆద్య. అలా ఏం లేదే, ఆదిత్య కనిపించక దిగులుగా ఉందంతే. సంతోషం ఎక్కడ కనిపించింది నీకు నా ముఖంలో అంది హాసిని. మరి కొంచెం సంతోషం కూడా కనిపిస్తోంది నాకు అంది. కేసు సిబిఐ వాళ్ళకి వెళ్ళింది కదా, మొత్తం లాగుతారు వాళ్ళు. ఆదిత్య వెనక ఎవరెవరున్నారో అందరూ బయటకు వస్తారు. ఇప్పుడు ఆదిత్య ఎక్కడున్నా తిరిగి వచ్చేటప్పటికి అతనికి శత్రువులు ఉండరు అంది హాసిని. నిజంగా నువ్వు దానికే సంతోషిస్తున్నావా అంది. నీకెందుకు ఇన్ని అనుమానాలు వస్తున్నాయి? కొంపతీసి నువ్వు ప్రేమిస్తున్నావా ఆదిత్యని అంది హాసిని. ప్రేమిస్తే తప్పేంటి? నాకు అతను ఎప్పుడూ డాడీనే. నా చిన్నప్పటి నుండి నేను అతనే డాడీ అనుకుంటూ పెరిగాను. మనసులో ఆ ఫీలింగ్ ఎప్పటికీ పోదు అంది ఆద్య. ఊరికే కోపగించుకోకు, ఆదిత్య ఎక్కడున్నా సేఫ్గా ఉంటాడు, నాకు నమ్మకం ఉంది. అందుకే అలా తలుచుకున్నప్పుడల్లా కొంచెం సంతోషం వస్తుంది అంది. నాకైతే అనుమానమే, ఎక్కడో ఉండి నీకు ఫోన్ చేసి చెప్పాడు, నేను పని దగ్గర ఉన్నాను, నువ్వు టెన్షన్ పడకు అని. నాకు కూడా చెప్పొద్దు అని ఉంటాడు, అందుకే నువ్వు నాకు చెప్పట్లేదు అంది తెలిసినట్టుగా. ఎన్ని తెలివితేటలే నీకు, ఊరికే ఊహించుకోకు, అలా ఏం జరగలేదు. ఎక్కడన్నా క్షేమంగా ఉంటాడని ఫీల్ అవుతున్నాను, అందుకే ఆనందంగా ఉన్నాను. ఈరోజు వాసంతి మేడం స్కూల్ దగ్గరికి వచ్చారు. కంగారు పడొద్దు, ఆదిత్య ఎక్కడున్నా సేఫ్గా తీసుకొచ్చే బాధ్యత నాది అని కూడా చెప్పేసి వెళ్ళారు అంది హాసిని. నీ సంతోషానికి అదా కారణం? ఆవిడ కనిపెట్టేసిందా నువ్వు ఆదిత్యని లవ్ చేస్తున్నావని? తెలుసుకోవాల్సిన వాడు తెలుసుకోలేదు, అక్కర్లేని వాళ్ళందరూ తెలుసుకుని ఉన్నారన్నమాట అంది ఆద్య. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.